ప్రజెంట్ rajahmundryలో ఉన్నటువంటి టార్గెట్ స్టడీ సెంటర్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కి మరియు నీట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా hostel from plus coaching, hostel and coaching రెండింటిని కలిపి మంత్లీ 5000 రూపీస్ ఫీజెస్ కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జనరల్గా మీకు హాస్టల్ ఫీజే చాలా వరకు బయట 5000, 4500 ఎలా ఉంటుంది కాబట్టి మీకు ఇలా మంత్లీ 5000 ఎవరైతే టార్గెట్ స్టడీ సెంటర్లో పే చేస్తున్నారో వీళ్ళకి హాస్టల్ అండ్ కోచింగ్. సో నార్మల్గా అయితే కనుక మంత్లీ 2000 రూపీస్ మనం మెటీరియల్ ఛార్జ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. బట్ ఎవరైతే ఇలా వచ్చి హాస్టల్లో ఉండి ఒక కమిట్మెంట్తో ప్రిపేర్ అవుతుంటారో వీళ్ళందరికీ కోసం మనం ఈ ఇయర్ నుంచి కూడా, ఈ మంత్ నుంచి కూడా కొత్త ఆఫర్ ఏం తీసుకొచ్చామంటే మంత్లీ 5000 పే చేసుకుని మంత్ మొత్తం కోచింగ్ ని అలాగే ఫుడ్ అండ్ అకామిడేషన్ ని ఈ రెండింటిని కూడా టార్గెట్ స్టడీ సెంటర్ ద్వారా మీరు పొందొచ్చు. సో ఈ హాస్టల్ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఈ హాస్టల్ ఫెసిలిటీ కోసం మనం లోకల్ గా ఉన్నటువంటి కొన్ని బాయ్స్ అండ్ గర్ల్స్ సంబంధించిన హాస్టల్స్ తో కనెక్ట్ అయ్యాం. సో వాళ్ళ ద్వారా మీకు ఒక మంచి ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటారు కాబట్టి మీరు టోటల్ గా 5000 ఫీజు టార్గెట్ స్టడీ సెంటర్ లో కట్టడం ద్వారా మీరు టోటల్ గా కోచింగ్ తో పాటు and accommodation, food and accommodation ఈ రెండింటిని పొందొచ్చు. అంటే నియర్లీ ఒక 6 మంత్స్ మీరు ఉండాలన్నా కూడా కనీసం 6 5 30,000 ఫీజు వరకు అవుతుంది. సో ఒక 1 ఇయర్ ఉండాలంటే కనీసం ఒక 60,000 ఫీజు అవుతుంది. బట్ ఇలా కాకుండా సమ్ బయట ఇన్స్టిట్యూట్స్ తో పోల్చుకున్నప్పుడు మీరు బయట ఇన్స్టిట్యూట్ లో కేవలం కోచింగ్ ఫీజు మాత్రమే ఒక 20,000 వరకైనా పే చేయాల్సి ఉంటుంది. బయట హాస్టల్స్ లో ఉండాలి అంటే కనుక కనీసం అదొక 5,000 అయినా అవుతుంది కాబట్టి సో అప్పుడు మీకు ఎక్స్ట్రా ఒక 20,000 బర్డెన్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు లైఫ్ సెటిల్మెంట్ అండ్ మంచి సబ్జెక్ట్ని గెయిన్ చేయటం అండ్ దాంతోపాటు మీరు దేనికైతే కోచింగ్ వస్తున్నారో దానికి రిలేటెడ్ గా లాగిన్ అనేది, ఆన్లైన్ లాగిన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఆఫ్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతూ ఆన్లైన్ లాగిన్ కూడా ఉపయోగించుకుంటూ ప్రతి టాపిక్ మీద, ప్రతి సబ్జెక్ట్ మీద టెస్ట్ సిరీస్ ని ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండింటిని కూడా మీరు ఫేస్ చేస్తూ టోటల్ గా ఏదైతే రికార్డెడ్ వీడియోస్ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మనకి ప్రతి సబ్జెక్ట్ లో కూడా, ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ ఉన్నటువంటి హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ ని చూస్తూ ఆఫ్లైన్ లో క్లాసెస్ కూడా ఉపయోగించుకుంటూ టోటల్ గా ఒక 3-4 మంత్స్ టార్గెట్ పెట్టుకొని మీరు పెట్టుకుని కంప్లీట్ రాబోయే ఎగ్జామినేషన్స్ అన్నిటికీ ప్రిపేర్ అవ్వండి. ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్స్ తో పాటు నీట్ ఎగ్జామ్ కి సంబంధించినటువంటి సిలబస్ ను కూడా మనం ఫోకస్ చేస్తున్నాం. సో ఈ నీట్ బ్యాచ్ కి సంబంధించినటువంటి టైమింగ్స్ కానీ ఆ బ్యాచ్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు త్వరలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. బట్ ఎవరైతే ప్రస్తుతానికైతే కోచింగ్ వస్తున్నారో అండ్ హాస్టల్ ఫెసిలిటీ ఉపయోగించుకోకుండా నార్మల్ గా వచ్చే వాళ్ళందరూ కూడా మంత్లీ 2000 పే చేసుకోండి. సో హాస్టల్ ఫెసిలిటీ కూడా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం నాన్ లోకల్ స్టూడెంట్స్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించే ఉద్దేశంతో మనం మంత్లీ 5000 అనేది పెట్టడం జరిగింది. ఈ 5000 పే చేసుకుని మీరు కంప్లీట్ కోచింగ్ అనేది తీసుకుని టోటల్గా ఒక మంచి స్కోర్ తోటి మీరు అనుకున్నటువంటి ఎగ్జామ్ని సక్సెస్ఫుల్గా మీరు రాయడానికి మన target study centre Rajahmundry అనేది మీకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. Okay, have a nice day, all the best.